బాబు, శారదానగరు ఆయన ఇంటి పేరు మీద రిజిస్టర్ చేసుకున్నాడు.
నా పేరు కాంతి ఐజాక్ అరోరా. నా పేరు కాంతి ఐజాక్ అరోరా. మా తండ్రి గారు కాంతి పురుషోత్తం. ఆయన సీనియర్ ఎల్డర్గా ఈ సంఘంలో ఉంటూ ఆయన ప్రభునందు నిద్రించడం జరిగింది. ఈ సంఘము గొడవలలో ఉన్నప్పుడు సంఘ సభ్యులలో ఒకరైనటువంటి విక్టర్ గమాలియల్ అనే వ్యక్తి ఈ సంఘానికి సంబంధించి కోర్టు స్టే తేవడం జరిగింది. హైకోర్టు నుంచి స్టే తెచ్చిన తర్వాత దాదాపుగా ఒక సంవత్సరం రోజులు కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. కంప్లీట్గా ఎక్కడ వస్తువులు అక్కడ ఆగిపోయినాయి. ఆ సమయంలో నా తండ్రి గారు నాకు ఫోన్ చేసి పరిస్థితి వివరించిన తర్వాత నేను హైదరాబాద్ నుంచి అనంతపురం వచ్చి సంఘ పెద్దలు అందరితో, వరప్రసాద్ రెడ్డి గారు, మోహన్ రావు గారు, పురుషోత్తం గారు, వీరందరినీ సంప్రదించిన తర్వాత వారందరి ఇష్టం మేరకే, వారందరి అంగీకారం మేరకే, వారు నాకు ఇచ్చినటువంటి అధికారంతో నేను ఈ సంఘాన్ని రెనోవేషన్ చేయడం జరిగింది. అన్ని ప్రభుత్వ అనుమతులతోనే చేయించడం జరిగింది. ఈ సంఘము 2016న కోర్టు స్టే వచ్చింది ఈ సంఘానికి. 2017న ఎవరైతే కోర్టు స్టే తెచ్చారో అతను నా ఫ్రెండ్, నా స్నేహితుడు, సంఘ సభ్యుడు. అతనితో మాట్లాడి కాంప్రమైజ్ అయ్యి మేము చేయడం జరిగింది. ఆ తర్వాత ఎటువంటి అవాంతరాలు రాకుండా జరుగుతున్న సంఘాన్ని ఫిలిప్స్ అనే ఒక వ్యక్తి, నా తండ్రి పురుషోత్తం గారు అతన్ని సంఘ పెద్దగా నియమించడం జరిగింది. నియమించిన తర్వాత అతను నా తండ్రి గారికి 88 సంవత్సరాలు అప్పట్లో, మా ప్రస్తుత సంఘ కాపరి వరప్రసాద్ గారికి 70 సంవత్సరాలు అప్పట్లో, ఇంకొక అతను మోహన్ రావు గారు సంఘ పెద్ద, అతనికి 70 సంవత్సరాలు. వీళ్ళందరినీ వృద్ధాప్య దశలో ఉన్నప్పుడు ఈ సంఘానికి చరిత్ర ఏమంటే 100 సంవత్సరాల చరిత్ర కలిగిన సంఘం ఇది. బ్రదరన్ సంఘం 100 సంవత్సరాల చరిత్ర కలిగిన సంఘం. ఈ సంఘానికి ఎటువంటి సొసైటీ లేదు, ఎటువంటి అసోసియేషన్ లేదు. మా సంఘము స్టీవర్డ్స్ అసోసియేషన్ అనే సంస్థ కింద మాది రన్ అవుతుంది. మాకు బ్రాంచెస్ లేవు, మా సంఘానికి బ్రాంచెస్ లేవు. మా సంఘానికి కాపరి ఉంటారు, సంఘ కాపరి, పెద్దలు ఉంటారు. అంతవరకే మా సంఘము, సంఘ యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ ఆ విధంగా ఉంటాయి. ఇతను ఫిలిప్ అనే అతను ఈ సంఘాన్ని ఒక దురుద్దేశంతో వీరందరి వయసును దృష్టిలో పెట్టుకొని అతను ఈ సంఘం మీద, గాస్పల్ హాల్ అసెంబ్లీ అనే సంఘం మీద వాళ్ళ ఇంటి అడ్రస్ ఇచ్చుకొని శారదానగర్ 4th cross ఆయన ఉన్న నివాసం, ప్రస్తుతం ఆయన ఉన్న నివాసము, ఆ ఇంటిని ఈ సంఘానికి సంబంధించి సొసైటీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. సొసైటీ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వీళ్ళకు తెలియకుండానే, వీళ్ళ ప్రమేయం లేకుండానే, సంఘానికి తెలియపరచకుండా, సంఘం జనరల్ బాడీ కండక్ట్ చేయకుండా మొత్తం ఆయనకు అనుకూలంగా రాసుకొని, ఆయన రాసుకునే రిజర్వేషన్లో కూడా non religious, Christianity is a religious, కానీ ఆయన నాన్ రిలీజియస్ అని మెన్షన్ చేసుకుంటూ అతనికి అనువుగా అన్ని మలుచుకొని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత ఈ సంఘానికి సంబంధించినటువంటి అకౌంట్స్ ఆంధ్ర బ్యాంక్ కోర్టు రోడ్డు కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఆ సంఘంలో ఉన్నటువంటి ఆ బ్యాంక్ ఉన్నటువంటి ఈ సంఘం యొక్క అకౌంటును పెద్దలకు నమ్మించి వీరికి తెలియకుండా, వీరి ప్రమేయం లేకుండా సంతకాలు తీసుకొని ఆ అకౌంటును ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ JNT బ్రాంచ్కు మార్చడం జరిగింది. దీంట్లో ఉన్న డబ్బులు తీసుకుపోయి ఆ అకౌంట్లో పెట్టుకొని ఆ అకౌంట్ కూడా క్లోజ్ చేసి మరొక అకౌంట్ ఓపెన్ చేసుకొని తనకు సంబంధించిన వ్యక్తితో సంతకం తీసుకొని కో అప్లికెంట్గా పెట్టుకొని ఆ డబ్బును ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఆ ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగిన దాంట్లో మీరు చూడండి, ఇక్కడ ఎన్ని లక్షలు డేట్స్ సహా ఉంది. ఈ డబ్బును అడిగినప్పుడు ఉన్నాయి అంకుల్ అని చెప్పి భ్రమపెట్టి ఆయన తప్పించుకోవడం జరిగింది. ఆ తర్వాత అరోరా అనే ఒక వ్యక్తి మీరు ఇచ్చినారు కదా కన్స్ట్రక్షను, ఆయన ఆ లెక్క చెప్పడం లేదు, 15 లక్షలకు లెక్కాచారం రావాలని అడిగాడు. ఇది ఆయన సంబంధించిన విషయం కాదు, ఒక పెద్దగా ఆయన సంబంధం లేదు. ఇది సంఘ కాపరి, సంఘ పెద్దలకు మేము అకౌంట్ చెప్పడం జరిగింది. 2029-11-2018లో నేను ఆడిటింగ్ చేయించినాను. అకౌంట్స్ అన్ని ఆడిటింగ్ చేయించి వాళ్ళకి సమర్పించడం జరిగింది. నేను అకౌంట్స్ సబ్మిట్ చేసినప్పుడు ఇదే సంఘంలో ఇదే స్థానంలో వరప్రసాద్ గారు, మోహన్ రావు గారు, పురుషోత్తం గారు, పెద్దలు, అప్పట్లో ఉన్నటువంటి సంఘ సభ్యులు శివయ్య, యలమందయ్య, విజయ్ కుమారు, ప్రభాకరు, ఇక మిగతా సభ్యులు కొంతమంది అన్ని అకౌంట్స్ చూసుకొని నేను నంబర్ చెప్తా ఉంటే, రిసిప్ట్ నెంబర్ చెప్తా ఉంటే విజయ్ కుమారు వీళ్ళందరి సమక్షంలో వీళ్ళలో ఉన్న ఏ ఒక్కరు కూడా ఆరోరో ఒక వ్యక్తి ఇక్కడ పని చేసేటప్పుడు నా ప్రక్కన లేరు. నా ప్రక్కన ఉన్నది కేవలం నా తమ్ముడు ఒక్కడే నా ప్రక్కన ఉన్నాడు. నా పక్కన ఏ సంఘ సభ్యులు లేరు. సంఘ పెద్దలు పొద్దున కూర్చొని వాళ్ళ డైరెక్షన్లో వాళ్ళ కళ్ళ ముందు నేను చేశాను తప్పితే ఎక్కడ కూడా ఒక్క రూపాయి మోసం చేయడం అనేది మా ఇంట వంట లేదు. రెండవది వచ్చేసి అకౌంట్ సబ్మిట్ చేసి ఆడిటింగ్ చేపించి 16 లక్షల చిల్లర మొత్తం నేను వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. This is in the year 29/11/2018 submit చేసి వాళ్ళ చేతికి హ్యాండ్ ఓవర్ చేసేసి అకౌంట్స్ కంప్లీట్గా పూర్తి వివరాలతో వాళ్ళు సమర్పించడం జరిగింది. ఇప్పుడు 2024 సంవత్సరంలో అప్పటి నుంచి అతను 6 నెలల నుంచి నా లెక్కనేమో 15 లక్షలు అడుగుతున్నాడు. దాదాపుగా 3 కోట్ల రూపాయలు ఆయన సంఘం డబ్బులు ఆయన తీసుకోవడం జరిగింది. 3 కోట్ల రూపాయలకు లెక్కచారం లేదు. 3 కోట్ల రూపాయలు లెక్కాచారం అడిగితే ఆయన దగ్గర ఉంటే వ్యక్తి ఓసీ అయిపోతాడు, ఆయన దగ్గర నుంచి మా దగ్గరకు వస్తే ఆయన ఎస్సీ అయిపోతాడు. ఎస్సీ అని చెప్పి భయపెట్టడము, వాళ్ళు పనిచేసే ఉద్యోగస్తులకి head of the department phone చేయడము, చేయించడము, వాళ్ళ మీద భయపెట్టి భయప్రాంతులు చేయడము, ఈ విధమైనటువంటి చర్యలు చేసుకుంటున్నాడు. మూడవదిగా నేను రెనోవేట్ చేసినటువంటి దీంట్లో ఈ సంఘంలో నా తండ్రి పురుషోత్తం గారు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లో మచ్చలేని అధికారిగా ఆయన రిటైర్ అయ్యడం జరిగింది. ఈ సంఘంలో దాదాపుగా 70 సంవత్సరాలు పైబడి ఉన్నారు ఆయన ఈ సంఘంలో. మా ఫాదరు ఈ సంఘానికి founder elder of this church, registered founder elder of this church. ఈ సంఘానికి రిజిస్టర్డ్ ఫౌండర్ ఎల్డర్ మా ఫాదరు పురుషోత్తం గారు, జాన్ మోసస్ గారు, టీజే జోసెఫ్ గారు మరియు చిన్నైజయ్య గారు. ఈ నలుగురు పేరు మీద ఈ సంఘము రిజిస్ట్రేషన్ కాబడింది 1979. ఆ పురుషోత్తం గారి కుమారులుగా మాకు ఈ సంఘం మీద అధికారం ఉంది. ఎవరైనా ఏ తప్పు చేసినా నిలబెట్టే అధికారం మాకుంది. ఆ ధైర్యంతోనే, ఆ అధికారంతోనే, సంఘ పెద్దలు ఇచ్చినటువంటి ఆ అధికారంతోనే ఈ సంఘం యొక్క రెనోవేషన్ చేయడం జరిగింది. మీరు ఈ చుట్టుపక్కల ఎవరైనా కూడా ఈ సంఘం గురించి చెప్తారు, ఎవరు రెనోవేషన్ చేశారంటే కూడా మీకు చెప్తారు, పాత సంఘం ఎలా ఉంది, కొత్త సంఘం ఎలా ఉందని. అకౌంట్స్ విషయం వచ్చేసరికి నేను సబ్మిట్ చేసిన తర్వాత అతను సంఘంలో డబ్బులు తీసుకుపోయినాడని చెప్పి మా సంఘ పెద్దలు అడిగినప్పుడు వారిలో ఒక వ్యక్తి రాజేష్, అతను కాంట్రాక్ట్ బేసిస్ కింద జేఎన్టీలో జాబ్ చేస్తాడు, లెక్చరర్గానో ప్రొఫెసర్గానో చేస్తాడు. అతను రెచ్చగొట్టి ఆ పిల్లవాని ఫ్యామిలీ చాలా మంచి ఫ్యామిలీ, చాలా భక్తిగల ఫ్యామిలీ, ఆ పిల్లగాన్ని రెచ్చగొట్టి మా సంఘ పెద్ద అయినటువంటి ఆదినారాయణ గారిని కొట్టించాడు. ఫిలిప్ ఈ సంఘంలో కొట్టించాడు. కొట్టించినప్పుడు మా సంఘ కాపరి గారు దేవుడు క్షమిస్తాడు నాన్న అని చెప్పి కాంప్రమైజ్ చేసి వదిలేశారు. ఈ విధంగా పిల్లల్ని రెచ్చగొట్టడం, డాగ్ బిస్కెట్స్ వేయడం, డబ్బులు పంచడం, దుర్వినియోగం చేయడం చేస్తూ ఉన్నప్పుడు మా సంఘ సభ్యులు, సంఘ పెద్దలు సంఘంతో చర్చించి నిర్ణయం తీసుకొని అతన్ని విజయ్ కుమార్ అనే అతన్ని, ఫిలిప్ గారిని వెలివేయడం జరిగింది. సంఘం నుంచి వెలివేశారు. ఏమిటిగా? సంఘ పెద్దలుగా వెలివేశారు. విజయకుమార్ సంఘ పెద్ద కాదు, ఫిలిప్ సంఘ పెద్దగా వెలివేసినారు, విజయకుమార్ కూడా వెలివేశారు. ఇప్పుడు ఏమైపోయింది, ఆయన ప్రెస్ మీట్ పెట్టుకొని అరోరాకు మేము 1,00,000 రూపాయలు ఇచ్చామని చెప్పాడు. అరోరాకు 1,00,000 రూపాయలు ఇచ్చినప్పుడు ఆయన ఏమని చెప్పాడు? అరోరాకు 1,00,000 రూపాయలు చెక్ ఇచ్చినామన్నాడు. చెక్ ఇచ్చినప్పుడు అకౌంట్ నుంచి ఏదో వస్తుంది, దానికి సంబంధించినటువంటి అక్కాచారాలు కూడా నేను ఆయనకు సమర్పించడం జరిగింది. బ్లేమ్ చేస్తున్నాడు మా తండ్రి గారిని. నా తండ్రి కన్స్ట్రక్షన్ వదిలిపెట్టినప్పుడు పర్చేస్డ్ బై పురుషోత్తం దీనికి సంబంధించి Silas and Emma Fox Memorial Church construction agreement paper మీరు చూడండి. ఈ విధంగా మా తండ్రి చేస్తే అతను ఏం చేశాడు, కోర్టు స్టేలో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీలో కోర్టులో కట్టకూడదు అన్నటువంటి ప్రాపర్టీని ఆయన తన పేరు మీద గూండాల హెరాల్డ్ ఫిలిప్స్ అని అగ్రిమెంట్ చేసుకొని, సెల్ఫ్ అగ్రిమెంట్ ఇది, సంఘ పెద్దల సంబంధం లేదు ఇది, చేసుకొని ఏ సంవత్సరం ఇది 2017లో కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి దీనికి సంబంధించి దాదాపుగా 30,20,000 రూపాయలు ఎస్టిమేషన్ చేయడం జరిగింది. ఈ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ లేదని చెప్పేసి వాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఈ నెపాన్ని ఏం చేశాడు, ఇంకొకరి మీద వేయాలనే ఉద్దేశంతో అతను ఏం చేశాడు, నేను కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన తర్వాత వేరే వాళ్ళు దాన్ని ఆపేశారు అని చెప్పి చెప్పడం జరిగింది. తన జీవితం అంతా ఒకరిని బ్లేమ్ చేయడమే, ఆయన జీవితం అంతా ఒకరిని బ్లేమ్ చేయడమే, వితౌట్ పర్మిషన్. ఇది చూడండి, దాదాపుగా 30 లక్షల రూపాయలు ఎవరి అనుమతులు లేకుండా, ఎవరికి పర్మిషన్ అనుమతులు లేకుండా, ఎవరికి సంబంధం లేకుండా తన సొంతంగా జిహెచ్ ఫిలిప్స్ అనే పేరు మీద అగ్రిమెంట్ చేసుకొని 30,20,000 రూపాయలకు కొటేషన్ చేసుకొని అతను చేయడం జరిగింది. The plan కూడా చూడండి బ్రదర్. ఆ తర్వాత మా తండ్రి గారు అతను అడిగినప్పుడు అతను అన్నమాట విషయం ఏమంటే, అంకుల్ నేను ఇంకా మీతో సంప్రదించాను అనుకున్నాను, సమయం లేక ఈ విధంగా చేసినప్పుడు నేను వెంటనే మా సంఘ, అప్పుడు సంఘ పెద్ద అయ్యగారు, ఇప్పుడు సంఘ కాపరి, అన్న ఇది స్టాప్ చేద్దామన్నా, ప్రస్తుతానికి ఇది క్లియర్ లేదు, ఇది నాన్న కూడా ఐడియా లేదు, నాన్న కూడా ఐడియా లేదు అని చెప్పి స్టాప్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేము రెనోవేషన్ చేసినప్పుడు మున్సిపల్ పర్మిషన్తో చూడండి, మున్సిపల్ పర్మిషన్తో దాదాపుగా 28 సంవత్సరాలు, దాదాపుగా 28 సంవత్సరాలు ఈ కాంపౌండ్ వాళ్ళ పక్కనే ఒక టీ బంక్ ఉన్నింది, ఎవరికైనా తెలుస్తుంది సంఘం, ఈ అనంతపురం టౌన్లో ఉన్న అందరికీ. ఆ బంకును అప్పటి కమిషనర్ గారితో మేము సంప్రదించి విషయం ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ పర్మిషన్ ద్వారానే వాళ్ళ డెమోలిషన్ స్క్వాడ్ వచ్చి తీయడం జరిగింది. ఇది రిప్రజెంటేషన్ బై డాక్టర్ అరోరా అని చెప్పి కూడా దీంట్లో ఉంది, మీరు చూడండి. ఇది నేను తీసుకున్న అనుమతి మున్సిపల్ కమిషనర్ దగ్గర నుంచి. రెండవది, ఇక్కడ దగ్గర దగ్గర 7-8 చెట్లు ఉండేవి అన్నమాట. ఆ చెట్లు వచ్చేసి కాంపౌండ్ వాళ్ళ కిందికి వెళ్ళిపోయినాయి. కాంపౌండ్ వాళ్ళు శిథిలాస్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు డిఎఫ్ఓతో పర్మిషన్ తీసుకొని ఆ చెట్లు కూడా తీయించడం జరిగింది with the permission of divisional forest officer. చేసిన తర్వాత ఈ సంఘానికి సంబంధించి అకౌంట్స్ విషయానికి వచ్చినప్పుడు ఈ సంఘం అకౌంట్స్ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు నుండి, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు నుండి కోర్టులో ఆంధ్ర బ్యాంకు మార్చమని చెప్పి పెద్దలందరూ చెప్పినప్పుడు అందరూ సంతకాలు పెట్టారు. దాంట్లో ఫిలిప్ కూడా సంతకం పెట్టాడు. కానీ అక్కడ మేనేజర్ను మేనేజ్ చేసుకొని అకౌంట్స్ ట్రాన్స్ఫర్ చేయకుండా సంఘానికి ఎగ్గొట్టి 15 రోజులు సంఘానికి యాబ్సెంట్ అయ్యాడు. ఆ తర్వాత మా కమిటీ మారడము, సంఘ కాపరిని ఎన్నుకోవడము, పెద్దల్ని ఎన్నుకోవడము, ఈ విధంగా జరిగినప్పుడు అతను సంఘంలో విభేదాలు సృష్టించి ఎస్సీ అనే ముద్ర వేసి ఎస్సీని భయభ్రాంతులను చేస్తూ ఎస్సీలో ఉన్నటువంటి సబ్ డివిజన్స్ ఉన్నాయి కదా, వాళ్ళ వాళ్ళకు కొట్లాటలు పెట్టి వాళ్ళలో మధ్యవర్తిత్వం చేసి ఇప్పుడు సంఘాన్ని భ్రష్టు పట్టించిన ఉద్దేశంతో గుల్జార్పేటలో ఎంఈఓ, రిటైర్డ్ ఎంఈఓ విజయ్ కుమార్ మా సంఘ సభ్యుడు, అతను విజయ్ కుమార్ ద్వారా నామినేట్ చేయబడి, విజయ్ కుమార్ గారు ఫిలిప్ ద్వారా నామినేట్ చేయబడి ఆ విజయ్ కుమార్ ట్రెజరర్ అని చెప్పుకుంటూ సంఘం డబ్బులను దోచుకున్నారు.